అలికి పెట్టిన ముగ్గు తళతళ మెరిసింది తుమ్మెదా ఓ తుమ్మెదా. మురిపాల సంక్రాంతి ముంగిట్లోకొచ్చింది తుమ్మెదా ఓ తుమ్మెదా. గొబ్బియ్యల్లో గొబ్బియ్యల్లో చలిమంట వెలుగుల్లో తుమ్మెదా ఓ తుమ్మెదా. సంక్రాంతి వచ్చిందే తుమ్మెదా, సరదాలు తెచ్చిందే తుమ్మెదా.
కొత్త ధాన్యాలతో కోడి పందాలతో ఊరే ఉప్పొంగుతుంటే.
సంబరాల సంకురాత్రి ఊరంతా పిలిచింది.
ముత్యాల ముగ్గుల్లో ముద్దబంతి గొబ్బిళ్ళో ఆడమగ పాడి ఆడే ఆటల్లో
ఏడాదికో పండగ, బ్రతుకంత తొలి పండగ.
ఏడాదికో పండగ, బ్రతుకంత తొలి పండగ.
హోయ్ సంబరాల సంకురాత్రి ఊరంతా పిలిచింది.
ముత్యాల ముగ్గుల్లో ముద్దబంతి గొబ్బిళ్ళో ఆడమగ ఆడే పాడే పాటల్లో
ఏడాదికో పండగ, బ్రతుకంత తొలి పండగ.
ఏడాదికో పండగ, బ్రతుకంత తొలి పండగ.
ఇది రేగి పళ్ళు మనకి చాలా తెలుసు. ఆ వృక్షం చూడండి, భూమి పై నుంచి చాలా పైకి వెళ్తుంది, ముళ్ళు ముళ్ళు వృక్షం. తర్వాత ఆ ఒక ఆకు కూడా ఈ ఒక ముందు ఫ్రంట్ ఒక కలరు, వెనుక ఒక కలర్ ఉంటుంది. అన్ని ఆకులు ఒకే రకంగా ఉంటాయి, కానీ ఇది చాలా డిఫరెన్స్. అంటే పగులు రాత్రి ఎంత వ్యత్యాసమో ఆ ఆకు అందే మందంగా ఉంటుంది, అంతే వ్యత్యాసంగా ఉంటుంది. రెండోది, ఆ పళ్ళు మనకి ఈ పక్క ప్రాంతంలో చాలా దొరుకుతూ ఉంటాయి. ఈ భోగి పళ్ళుని మనము పిల్లల పైన దృష్టి తీయడానికి మనం వేస్తూ ఉంటాం. ఇది ఒక ఎనర్జీ అన్నమాట. అంటే శరీరంలో ఏదైనా నెగిటివ్ ఎనర్జీ ఉంటే దాన్ని వేరే దానికి అట్రాక్ట్ చేసుకోవాలంటే ఏదైనా కొన్ని వస్తువులు కావాలి. ఈ భోగి పళ్ళు అనేది ప్రతి మాసంలో ప్రతి ఒక ఋతువులో ఒక్కొక్క పండు అనేది రానే వస్తుంది. ప్రతి పండు ఇప్పుడు మామిడి కాలంలో మామిడి పండు వస్తుంది, అదైన తర్వాత ఇంకొకటి ఇంకొకటి, ఇలా ప్రతి నెలలో ప్రతి ఋతువులో seasonable fruits వస్తాయి.
Seasonal fruits,
కానీ ఈ మకర సంక్రాంతికి పూర్వం నుంచి మనకి దొరికే సీజనల్ ఫ్రూట్ అంటే ఇదే రేగిపళ్ళు.
రేగిపళ్ళు.
అంటే పంచభూతాలు దానికి సహకరించి అది పుష్కలంగా దొరికేలా చేస్తుంది. వాటిని మనం తీసుకొని ఆ దృష్టి తీయడం వల్ల లేదా వాటిని తినడం వల్ల మనలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ దూరం అవుతుంది. అంటే ఇక్కడ నెగిటివ్ ఎనర్జీ అంటే ఏదో భూత ప్రేతాలు అని కాదు, మనలో ఉన్న ఒక ఇమ్యూనిటీని ఎక్కువ చేసుకోవడం.
ఇమ్యూనిటీ పెరుగుతుంది,
అంటే యాంటీ టాక్సిన్సిస్ అంటే శరీరంలో ఏదైతే యాంటీ ఆక్సిడెంట్స్ పెంచుకొని యాంటీ టాక్సిన్సిస్ కొన్ని బయటికి వేయడం అంతే.
బయట.
ఇప్పుడు ఈ సీజనబుల్ ఫ్రూట్ అంటే ఇది ఫ్రూట్ వచ్చిందంటే ఈ సీజన్లో వచ్చే ఫ్రూట్కి ఎక్కువ దానికి శక్తి ఉంటుంది, ప్రకృతి శక్తి. అంటే ఎక్కువ దాన్ని ఏమంటారంటే ఆ ఫ్రూట్కే ఒక ప్రాధాన్యత, అంటే పంచభూతాల్ని అది ఆకర్షించింది. ఇప్పుడు అది కరెక్ట్ టైం, దాన్ని తినడం వల్ల మనకి రోగ నిరోధక శక్తి పెరుగుతుంది, ఆయుష్ బాగుంటుంది, ఆరోగ్యం బాగుంటుంది. దాని వలన ఆ ఫ్రూట్ని ఎన్నుకున్నారు మన పూర్వీకులు, గ్రామస్తులు. తర్వాత అదే ఒక ఎనర్జీని మనలో ఉన్న దృష్టి పిల్లలు తలపైన వేస్తూ ఉంటారు, ఇవన్నీ చేస్తూ ఉంటారు. ఈ పూర్వం నుంచి ఇది చాలా మంది మూఢనమ్మకమా ఇంకోటా ఇంకోటా అనే ప్రశ్నలు ఉద్భవిస్తూ ఉంటాయి. అంటే వెదుకుతూ ఉంటే ప్రతి దాంట్లో ఒక సైన్స్ ఉంటుంది. ఇలా తలపైన వేయడం వలన ఆ ఒక తలపైన వేస్తే ఆ శరీరం పైన అవి వెళ్ళడం వలన ఈ ఒక శక్తి అంటే అతని జాగృత వ్యవస్థ, నరనాడుల్ని జాగృత వ్యవస్థ.
Patang song. Patang. Let's go. Patang. Let's go. Pat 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 patang. Patang. Let's go. Patang. Let's go. Pat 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 patang. Let's go. Sankranti రానే వచ్చే సంబరాలు తీసుకొచ్చే గలీ గలీ తిరిగి తిరిగి గాలిపటం ఎగరేస్తాం. సంక్రాంతి రానే వచ్చే సంబరాలు తీసుకొచ్చే గలీ గలీ తిరిగి తిరిగి గాలిపటం ఎగరేస్తాం.
Exclusively High Music. Exclusively High Music.
చిలుక నెమలి మైనా మనసా పద చిలుక నెమలి మైనా మనసా పద గాలిపటమా పద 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 హంసలాగా పద పద ఆకాశమే పరిమనకిగా హద్దు కాదు పద పద.
పైకి పోయే పటమే ఇది, పందెం గెలిచే పటమే, సూపర్ స్టార్ పవరే పతంగం. పైకి పోయే పటమే ఇది, పందెం గెలిచే పటమే, సూపర్ స్టార్ పవరే పతంగం.
చిలుక పద పద నెమలి పద పద మైనా పద పద మనసా పద.
గొబ్బియల్లో గొబ్బియల్లో కొండానయ్యకు గొబ్బిళ్ళు, ఆది లక్ష్మి అలమేలమ్మకు అందమైన గొబ్బిళ్ళు. కన్నీ పిల్లల కోర్కెలు తీర్చే వెన్నాలయ్యకు గొబ్బిళ్ళు, ఆ వెన్నాలయ్యకు గొబ్బిళ్ళు. ముద్దుల గుమ్మ బంగారు బొమ్మ రుక్మిణమ్మకు గొబ్బిళ్ళు, ఆ రుక్మిణమ్మకు గొబ్బిళ్ళు. గొబ్బియల్లో గొబ్బియల్లో కొండానయ్యకు గొబ్బిళ్ళు, ఆది లక్ష్మి అలమేలమ్మకు అందమైన గొబ్బిళ్ళు.
హైలసారే హరిదాసులు వచ్చారే, దోసట రాసులు తేరే కొప్పుని నింపేరే. డోడు బసవడు చోడే వాకిట నిల్చున్నాడే, అల్లరి చేస్తున్నాడే సందడి మునగాడే. కొత్తన్నుళ్ళ అజమాయిషీలే బావ మరదళ్ళ చిలిపి వేషాలే, కోడి పందాల పరవళ్ళే తోడు పేకాటలో ఎళ్ళే, వాడ వాడంత సరదాలే చిందులేసేలా.
భోగి మంటలే గణగణ గణగణ గంగిరెద్దులే కణకణ కణకణ కిరణ కాంతులే.
మూన్నాళ్ళ సంబరమే ఉత్సవమే, ఏడాది పాటంత జ్ఞాపకమే. క్షణం తీరిక క్షణం అలసట వశం కాని ఉత్సాహమే.
రైతుల రాజులా రాతలే మారగా పెట్టుపోతలతో అందరికీ చేయూతగా. మంచి తరుణాలకే పంచ పరమాణమే పంచి పెట్టేలా మనలోని మంచితనమే.
భోగి మంటలే గణగణ గణగణ గంగిరెద్దులే కణకణ కణకణ కిరణ కాంతులే.
సూర్యుడే చక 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 మకర రాశిలో మెరిసే మురిసే సంక్రాంతి.
రోకళ్ళు దంచేటి ధాన్యాలే, మనసుల్ని నింపేటి మాన్యాలే, స్వరం నిండుగా సంగీతాలుగా సంతోషాలు మన సొంతమే.
మట్టిలో పుట్టిన పట్టు బంగారమే పెట్టి చేశారు మన చిన్ని హృదయాలనే. సానబెట్టే ఇలా కోరుకుంటే అలా నింగి తారల్ని ఈ నేలలో పండించేలా.
దక్షిణాన్ని సూర్యుడు విరిచాడే, రంగుల పుట్టిల్లు తెలుగులో గిల్లు, హేమంత మంచులో సూర్యుడు ఏడు గుర్రాలకి వచ్చాడు. గొబ్బియ్యల్ల గొబ్బియ్యల్ల గోగుల కారల
సంక్రాంతి వచ్చిందే తుమ్మెదా.
సూర్యుడు విరిచాడే, ఉత్తరాన భానుడు నిలిచాడే, ఈ మకర రాశిలోకి అడుగు వేసే, తన దిశను నేటితో మార్చే, చెట్టు పూలను పూసెలే, పండు నిండుగా కాసేలే, ఇంట్లో పంటలు నిండే, పశువులు పాడినిచ్చిందే, బంధువులంతా చేరి సందడి ఎంతో చేసే, సంక్రాంతి ఇంటికి వచ్చేసే, గుండెల వాకిళ్ళలో బంధం ముగ్గులు వేసే, జ్ఞాపకాల ముద్దల వేసే.
D J Srivardhan mixes.
రంగుల పుట్టిల్లు తెలుగులో గిల్లు, ముగ్గులతో వాకిట విరిసే హరివిల్లు, కురిసె మంచు జల్లు తెరిసె పూల కళ్ళు, గొబ్బెమ్మల తలపై పువ్వులు వర్ధిల్లు, పట్టు పరికిణి కట్టి సుక్కల వరసలు పెట్టి చక్కని ముగ్గులు కట్టి వచ్చేనే సంక్రాంతి.
కోడితో పందెము కట్టి ఎడ్లతో పరుగులు పెట్టి ఊరే ఉరకలు వేసే ఉత్సవమే సంక్రాంతి.
రంగుల పుట్టిల్లు తెలుగులో గిల్లు, ముగ్గులతో వాకిట విరిసే హరివిల్లు, కురిసె మంచు జల్లు తెరిసె పూల కళ్ళు, గొబ్బెమ్మల తలపై పువ్వులు వర్ధిల్లు.
D J Srivardhan mixes from Chimakurthi Prakasam Jilla.
హేమంత మంచులో సూర్యుడు ఏడు గుర్రాలకి వచ్చాడు, ఉత్తర దిక్కులో వెచ్చటి కాంతులు తెచ్చాడు. శ్రీమంతుడై కొత్త అల్లుడు అత్తారింటికి వచ్చాడు, అమ్మాయి బుట్టలో ఎర్రటి సిగ్గులు తెచ్చాడు. చీకటి వెళ్ళబట్టి కల్లా పీరే చల్లేస్తుంటే, కలటు జ్వరాలతో ఇల్లు వాకిలి తెల్లవారే, నింగిలో చుక్కలు తెచ్చి నేల మీదే పెట్టేస్తుంటే, రంగు రంగులు అద్దిన ముగ్గుల్లో.